గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో మనం భారత ప్రభుత్వ చట్టం 1947 గురించి చర్చించుకున్నాం. సో నిన్నటితో బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో అనుసరించిన చట్టాల గురించి చర్చించుకున్నాం. చివరిది 1773 నుంచి 1947 దాకా. పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా అడుగుతారండి, మీకు తెలుసు. సో అది కాన్సెప్ట్. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ టాపిక్, అంటే ఈ రోజు నుంచి జరగబోయేవి. కాకపోతే ఈ బోర్డు నాకు అందుబాటులో లేదు. పిల్లలకి సెమిస్టర్ ఎగ్జామ్ జరుగుతున్నాయి మార్నింగ్ ఈవినింగ్, అందుకనే బోర్డు అందుబాటులో లేదు. కాబట్టి నేను ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగిందండి. కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. సరే, ఇప్పుడు టాపిక్లోకి వెళదాం. మరొక టాపిక్ జాతీయ ఉద్యమం 1885 నుంచి 1947 మధ్య జరిగిన అనేక సంఘటనలు. అట్ the same time మన పోటీ పరీక్షల దృష్ట్యా వెరీ ఇంపార్టెంట్. డెఫినెట్గా అండి, ఖచ్చితంగా ఇంతవరకు చెప్పుకుంది ఒక ఎత్తు అవుతే, ఈ జాతీయ ఉద్యమం, ఫ్రీడమ్ మూమెంట్, నేషనల్ మూమెంట్ అన్నది మనకు బాగా ప్రశ్నలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకే జాతీయ ఉద్యమం అంటే ఏంటి, ఎప్పుడొచ్చింది, దాని పరిణామాలు ఏంటి, అసలు ఎందుకు జాతీయ ఉద్యమం అంటే మామూలుగా చెప్తూ ఉంటారండి రకరకాలుగా. కానీ మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లోనే చూడలేదు. కానీ పోటీ పరీక్షల్లో ఇంపార్టెంట్ అన్ఇంపార్టెంట్ ఉండవండి. ఖచ్చితంగా ప్రతి అంశాన్ని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదైనా ఇవ్వగలుగుతారు. ఇది ఇంపార్టెంటు, ఇది అన్ఇంపార్టెంటు అని మనం దేన్ని గెస్ చేయలేం. అలా చెప్పడం కూడా చెప్పకూడదు కూడా. ఇది ఇంపార్టెంట్ అంటే ఇది మనం అకాడమిక్ ఎగ్జామ్ కాదు కదా, పోటీ పరీక్షలు. కాబట్టి జాతీయ ఉద్యమం విదేశీ పాలన నుంచి విముక్తి పొందడానికి లేదా స్వతంత్రం పొందడానికి ఆ దేశ ప్రజలు నిర్వహించడాన్ని జాతీయ ఉద్యమం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన భారతదేశమే చూద్దాం.
ఐరోపా వాళ్ళు భారతదేశానికి 1600లో కంటే ముందు 1498 నుంచి మన దేశానికి వస్తూనే ఉన్నారు రకరకాలు. వీళ్ళలో 1600లో వచ్చిన బ్రిటిష్ వాళ్ళు బాగా పాతుకుపోయారు. 1600లో బ్రిటిష్ వాళ్ళు వస్తే మన వాళ్ళు ఎప్పుడు మేలుకున్నారు? 1757లో చిన్నగా రియలైజ్ అయ్యారు, కానీ అణగదొక్కబడ్డారు. అయినాక 1857కి మేలుకున్నారు. ఎస్, మనం లొంగిపోయినాము, మోసపోయినాము అని చెప్పని అప్పటి నుంచి స్ట్రగుల్ చేస్తూనే వస్తూ వస్తే 1947కి భారతదేశానికి స్వతంత్రం సాధించుకున్నారు. సో ఇందులో బ్రిటిష్ వాళ్ళ ప్రోద్బలం ఏముందంటే భారతీయులు ఆలోచింపచేసిన సంఘటన బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన కొన్ని సంస్కరణలు అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ ప్రవేశపెట్టారు భారతదేశంలో. అది బ్రిటిష్ వాళ్లకు ఎంత ఉపయోగపడిందో ఏమో కానీ భారతీయ ప్రజలను మేల్కొల్పింది ఇంగ్లీష్ విద్య. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ఆగడాలు, సంఘటనలు, దౌర్జన్యాలు, హింసా కార్యక్రమాలు మొత్తం డైలీ న్యూస్ పేపర్లో వచ్చేది. మన వాళ్ళు చదివేవాళ్ళు, చదివి దాన్ని ప్రజలకు తెలియజేసేవాళ్ళు. అలా ఇంగ్లీష్ విద్య ప్రవేశపెట్టడం, సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం, భారతీయ ప్రజలను ఆధునికం వైపు తీసుకురావడం, ఇవన్నీ కలిసి జాతీయ ఉద్యమం స్టార్ట్ చేయడానికి పూనుకొల్పాయి. అలా భారతదేశంలో మీరందరూ ఒక ఐకమత్యంగా ఉండాలి అని చెప్పి సహాయ సహకారాలు, సలహాలు ఇచ్చిన వ్యక్తి ఏవో హ్యూమ్. ఆయనే ఒక జాతీయ కాంగ్రెస్ని ఏర్పాటు చేయండి అని ఒక సలహా ఇచ్చాడు. జాతీయ కాంగ్రెస్ అనే పదాన్ని మొట్టమొదటిసారి వాడిన వ్యక్తి ఎవరంటే దాదాబాయి నౌరోజీ. భారతదేశ కురువృద్ధుడు దాదాబాయి నౌరోజీ కాంగ్రెస్ అనే పదాన్ని వాడాడు. మరి ఏవో హ్యూమ్ సలహాలు ఇచ్చాడు. ఐసీఎస్ ఆఫీసర్, సిమ్లాలో స్థిరపడ్డాడు. ఐసీఎస్ ఆఫీసర్ సిమ్లాలో స్థిరపడ్డాడు. ఆయన సలహా ఇచ్చారు, మీరు ఇలా విడివిడిగా ఉంటే పనిచేసే కుదరదు, మీరందరూ కలిసి, భారతీయులందరూ కలిసి ఒక యూనియన్ ఏర్పాటు చేసుకొని దాని ఆధ్వర్యంలో మీరు బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేస్తే మీకు ఫలితం ఉంటుంది. అంతేగాని మీరు ఒంటరిగా పోరాటాలు, విడివిడిగా గ్రూపులు గ్రూపులుగా పోరాటాలు చేస్తే ఉపయోగం ఉండదు అని చెప్పి సలహా ఇచ్చాడు. ఆ జాతీయ కాంగ్రెస్ ఏర్పాటు చేసే సమయానికి భారతదేశ viceroy Lord Dufferin, very important అండి, పోటీ పరీక్షలు అడిగారు. భారతదేశ కార్యదర్శి లార్డ్ క్రాస్. జాతీయ కాంగ్రెస్ 1885 డిసెంబర్ 28న స్టార్ట్ అయింది. ఒరిజినల్గా జాతీయ కాంగ్రెస్ 28 కంటే ముందనే ప్రారంభించాలని అనుకున్నారు. ఎప్పుడు? 25కి. కానీ 28న స్టార్ట్ అయిందనమాట.
మరి ఈ జాతీయ కాంగ్రెస్ కంటే ముందు భారతదేశంలో జాతీయ కాంగ్రెస్ ఏర్పాటు చేయడం ముందా భారతదేశంలో ఇంకెవరు ఉద్యమాలు ప్రారంభించలేదా, సంస్థలు ఏర్పాటు చేయలేదా అనేది మనకు ప్రశ్నార్థకం. జాతీయ కాంగ్రెస్ అయినా లేదా అంతకంటే ముందు ఎవరు యూనియన్స్ ఏర్పాటు చేయలేదా, బ్రిటిష్ ప్రభుత్వానికి మొరపెట్టుకోలేదా, సమస్యలు విన్నవించుకోలేదా అన్నది మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. కాంగ్రెస్ కంటే ముందు స్వతంత్రం కోసం, జాతీయ ఉద్యమంలో పోరాటం కోసం, భారతీయులకు స్వతంత్రం కావడం కోసం ఏర్పాటు చేసిన సంస్థలు, సంఘాలు గురించి నెక్స్ట్ క్లాస్లో చర్చిస్తామండి. వీడియో చూస్తున్న వాళ్ళకు చిన్న రిక్వెస్ట్, నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you.